రే చిక్కి తల్లాయ్ బాయ్. మేము వద్దా అమ్మా? మేము వద్దా? బాయ్.
ఫోన్ చేస్తాను మేము.
నేను వద్దా? నేను రాను పో.
చెప్పు అందరిని అడిగని చెప్పు.
ఫస్ట్ నుంచి ముందు నుంచి ఇది ముందు నుంచి తీరా
బాయ్ చెప్తున్నా, నేను రాను పో. ఆ?
ఎక్కేసి ఎక్కేమో మేము
రే రే బాయ్ చిక్కి, నేను రానులే, నువ్వు వెళ్ళు. వచ్చేదా?
నీ ఫోన్ వచ్చా గిరి నీ దశను
అబ్బాయి గేటేసా?
ఎక్కువ అంటున్నారు. ఎక్కరా నువ్వు
పండి ఎక్కండి. హలో ఎవ్రీవన్, చూసారు కదా ఇప్పుడు దాకా మా పాప ఎంత క్యూట్గా మాట్లాడిందో. సరే ఇంకా వీడియో అయితే వచ్చేద్దాం. మరి ఈ వీడియో ఏంటంటే మేమందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది ఈ వీడియో అనమాట. సో మొత్తం ట్రావెలింగే ఉంటుంది. తర్వాత వచ్చేసి నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఎపిసోడ్గా ఇంకోటి పెడతానమాట. ఎందుకంటే లాంగ్ లెంత్ అయిపోద్ది కాబట్టి ఇది చిన్న వీడియో, ట్రావెలింగ్కి మాత్రమే తీస్తున్నాను. ఇది కారులో మా జర్నీ ఇంకా అంతే అనమాట. సో వీడియోని అయితే ఫుల్గా చూడండి, లైక్ చేయండి, ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా కొన్ని కొన్ని షార్ట్స్ అయితే ఇందులో అప్లోడ్ చేశాను కానీ ఫుల్ వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. వాటికి చాలా రీజన్సే ఉన్నాయి, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతానమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ ఎదురొస్తున్నాను నేను, బండికి ఎదురొచ్చి ఎక్కుతున్నాం అనమాట. మా తమ్ముళ్ళు అందరు కలిసి కూర్చునేస్తున్నారు పిల్లల్ని తీసుకొని, అందుకని చెప్పేసి నేను ఎదురొస్తున్నాను. ఇంకా ఎక్కడికి వెళ్తున్నామంటే మేము అందరం కలిసి మాలకొండకి వెళ్తున్నాం. మాకు కొంచెం దగ్గరే అనమాట మాలకొండ. దగ్గర అంటే దగ్గర కాదు, దూరం అంటే దూరం కాదనమాట.
కానీ ఓ గిరి ఒక రౌండ్ ముందు పని పని ముందు పనిచ్చిన ఎదురొచ్చినట్టు
మేము వెళ్ళి రావడానికి ఒకరోజు మార్నింగ్ చీకటితో వెళ్ళిపోతే ఈవినింగ్ తొమ్మిది అలా అయిపోద్ది అనమాట అంతా చూసుకొని రావడానికి.
తెచ్చి తెచ్చి
సో ఇంకా జర్నీ కారులో కాబట్టి ఫాస్ట్గా వచ్చేయగలుగుతాం.
ఇటు
ఇంకా బస్సులో అలా వెళ్తే మాత్రం ఖచ్చితంగా నైట్ అక్కడ ఉండగలిగితేనే చూసుకోగలుగుతాం, లేదంటే టైం సెట్ అవ్వదన్నమాట. బండిలో వెళ్ళాలంటే ఇంకా ఇద్దరికంటే కూడా ఎక్కువ వెళ్ళలేరు కాబట్టి ఫ్యామిలీతో వెళ్ళాలంటే కారే the best, లేదంటే టెంపో కూడా తీసుకోవచ్చు.
సరే వెళ్ళొస్తాం.
ఇంకా అటు సైడ్ ఎప్పుడు మేము అంత ప్రయాణం చేసింది లేదు, చాలా దూరం అనమాట. కావలిని కూడా దాటివేసి వెళ్ళాలి నెల్లూరు నుంచి కూడా. ఇంకా ఎంత బాగుందంటే అసలు అటు సైడు పొగ తోట పొగలు పొగ తోటలు అనమాట, పొగాకు తోటలు సారీ. ఈ పొగాకు తోటలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఎక్కడ చూసినా పొగాకు తోటేనండి, అక్కడ బాగా పండిస్తున్నారు.
బాగుంది.
సో పొగాకు చెట్లు ఎక్కువ. మేము కదిలిన
గమ్ముండదా ఉండు ఈ
రెస్టులో ఉన్నాయో చూడరా.
టైంకి అయితే అసలు ఎంత మంచు ఉందంటే అంత మంచు
రోజు చూద్దు.
ఏసీ
ఉందండి, భయంకరంగా ఉంది మంచు.
బావ చూడు బావ, నీ దాంట్లో ఏనా ఏంది టికెట్లు ఉన్నాయి?
అంత మంచులో మేమైతే స్టార్ట్ అయ్యాం మార్నింగ్ మార్నింగే, అంటే ఫైవ్ అలా స్టార్ట్ అయ్యాం. ఇంకా మా పాప అయితే అసలు వ్యాన్లో అసలు కారులో సాంగ్స్ పెట్టగానే ఇంకా డ్యాన్స్ వేస్తూనే ఉంది.
దీంట్లో వాల్యూము అసలు ఏం లోడ్ అవుతా
మా పాపే సగం అట్రాక్షన్ అనమాట.
వాల్యూమ్ పెట్టుకోవాలంటే
ఇంకా కారులో మాకు జర్నీ బోర్ కొట్టకుండా తన మాటలు, ఇంకా మీరు చూసారు కదా స్టార్టింగ్లోనే చిన్ని చిన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే ఇంకా దారిలో వెళ్ళేవన్నీ చూస్తూ ఏదో ఒకటి చెప్తూ ఉండింది.
ఏ మూవీ అది? థండర్. ఎవరిది? నాగ చైతన్య. నాగ బాగున్నాడు సినిమాలే, లవ్ స్టోరీ బాగుంటుంది.
మేము అవి చూసి నవ్వుకుంటూ ఉండేవాళ్ళం అనమాట.
ఈరోజు ఆరున్నరకు ఉండారా?
ఇంకా అలా మా జర్నీ అయితే స్టార్ట్ అయింది.
సాయంత్రం సెకండ్ షోలు అన్ని ఖాళీ ఉంటుంది.
చూసారా వెనకాల పాటలు పాడుతూనే ఉంది. ఎంత బాగా పాడుతుందో పాటలు అసలు, మీరు వినండి ఒకసారి.
ఒరే నాయనా.
తమిళనాడులో
దో ఏ క్లాస్ తప్ప బి నుంచి మొత్తం ఖాళీ. వెనక ఖాళీ ఉంది బావా. బి నుంచి మొత్తం ఖాళీనా?
అదిగో డల్లార్ పదనాను వద్దురా కారా అనుకుంటా ఉన్నా.
పాటలు పాడుతున్నావు.
ఆపడా కూడా మేము
ఇది ఏ హాలు ఇంతకీ?
మంచి.
అబ్బా,
నిద్ర
సిరిలో ఆరు యాభై కూడా.
ఇక్కడ నుంచి ఒరిజినల్ వాయిస్ అయితే తీసేస్తున్నానండి, ఎందుకంటే మా పాప డ్యాన్స్ వేస్తుంది సాంగ్స్ పెట్టుంటే గోదావరి గట్టు మీద రామచిలక వే సాంగ్కి డ్యాన్స్ వేస్తుందన్నమాట. విపరీతంగా ఎగురుతూ ఉంది. మేమైతే నవ్వుకుంటూ ఉన్నాము. కానీ ఆ సాంగ్స్ పెట్టకూడదు కదా, అందుకని చెప్పేసి నేను వాయిస్ అయితే ఆఫ్ వేస్తున్నాను, ఆఫ్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా అరటి తోటలో చూస్తున్నారు కదా, మీకు తెలియకుండానే పక్కన అసలు ఎంత బాగుంటుందని. మేము ఉండేదే పల్లెటూరు అనుకుంటాను, కానీ మాకంటే పల్లెటూర్లు ఎంత అందంగా ఉన్నాయో, ఒక్కొక్క ఊరైతే అసలు అంత అందంగా ఉన్నాయండి. ఎంతైనా పల్లెటూరులో పుట్టడం బ్రతకడం ఒక అదృష్టం అనేది నేను భావిస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి చాలా అనుకూలంగా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే ఒక ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది. టౌన్లో ఏం ఉండదు అసలు, నాకు తెలిసి ఒక రూమ్లోనే ఉండాలి. మాకు చాలా ఇష్టం పల్లెటూర్లు అంటే, ఎందుకంటే మేము పుట్టి పెరిగిందంతా పల్లెటూరి వాతావరణమే. మేము తీసింది కొంచెం కొంచెం వీడియోసేనండి. నేను అప్పటికి కొంచెం కొంచెమే తీసాను, చాలా టైం పట్టింది మాకు ప్రయాణం అయితే. ఇంకా రూట్ అంతా గూగుల్ మ్యాప్లో చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంకా చూసారా ఎన్ని బర్రెలు ఉన్నాయండి. మా సైడ్ కూడా ఇన్ని బర్రెలు నేను ఎప్పుడు చూడలేదు. ఇవన్నీ కూడా ఎంతమందియో తెలియదు, కానీ ఒక ఆయనే ఉన్నాడు. ఎన్ని బర్రెలు ఆయన ఎలా మేపుతున్నాడో ఏమో, ఆయనకు ఓపిక, ఆయన ఓపికకే ఇంకా మనం మెచ్చుకోవాలి. అసలు అన్ని బర్రెలకి ఒకే ఆయన అండి వెళ్తున్నాడు.
ఇద్దరు ముగ్గురు కూడా లేరనమాట. సో ఇన్ని బర్రెలు ఒక అతను మేపగలడు అంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. సో మళ్ళీ కాసేపు తర్వాత మళ్ళీ ఇంకొక అన్ని అలాగే ఒక పది ఇరవై బర్రెలు ఒక ఆయనే తోలుకెళ్తున్నాడు. ఇంకా చూడండి ఎన్ని మేకలు, పొట్టేళ్ళు చూడండి ఎంత బాగున్నాయో, ఇవన్నీ కూడా ఒక ఆయనవే. సో ఇంకా నేను కొన్ని తీయలేదన్నమాట. చాలామంది అలాగే మరిగిన మరిగిన ఎక్కువ ఎక్కువ బర్రెలే తోలుకెళ్తున్నారు. చూసారా, ఇక్కడ కూడా బర్రెలు ఒక ఆవిడ తోలుకెళ్తారు, దాని ముందు కూడా ఒక ఆయన తోలుకెళ్తా ఉన్నాడు అంటే మేత కోసం. అసలు బర్రెలు ఎక్కువ మేపుతున్నారు ఈ సైడ్ అయితే. మా సైడ్ కూడా అంతకుముందు ఉండేవి కానీ ఇప్పుడు అన్నన్ని లేవన్నమాట. ఎవరైనా ఒక నాలుగు, మూడు, రెండు, ఒకటి కూడా ఉండే ఇల్లులు చాలా ఉన్నాయి మా సైడ్ అయితే. మా సైడ్ అంటే నెల్లూరే కానీ అక్కడికి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉందండి. ఒక గంట ప్రయాణం చేస్తే ఆ ఊరికి ఈ ఊరు ఎంత డిఫరెంట్గా ఉందనేది నాకు ఈ ఎక్స్పీరియన్స్లో తెలిసింది. సో చూసారా, ఒక అవ్వ అయితే ఒకటే తోలుకెళ్తుంది బర్రి అట్లాగనమాట. సో ముసలోళ్ళందరూ కలిసి బర్రెలు తోలుకెళ్తున్నారు ఇక్కడైతే.
ఇప్పుడు ఒక్క వచ్చాడు కదా, నేనేమో మాట్లాడక ముప్పై
బాగా ఎండబడిపోయిందండి. మేమంతా మంచులో వచ్చాము, మీకు తెలుసు కదా.
పడతాడు దెబ్బ.
మేము వచ్చిన మంచు అయితే అంత భయంకరంగా ఉంది.
బావ టీడీపీ ఫ్యాన్ కదా. టీడీపీ ఫ్యాన్ కానీ వీళ్ళు చేయకూడదు కదా, రాంగ్ కదా అది.
పొలాలు ఇవన్నీ కూడా
రాంగ్ అది.
నేను టీడీపీ కాదల్లా, రాంగ్ కదా.
బాగా కొన్ని దగ్గరలో వరి వేస్తున్నారు, కొన్ని దగ్గరలో వచ్చేసి ఇది పొగాకు పొగాకు తోటలు కూడా వేస్తున్నారు అనమాట.
ఇప్పుడు జగన్ ఎదవైనా తీయాలి కదా.
ఇంకా ఈ పొగాకు తోటలు నేను ఇంత దగ్గర నుంచి ఇన్ని తోటలు చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు ఇన్ని పొగాకు తోటలు చూడలేదు. కానీ నేను చూపించేదంతా వరేనండి, పొగాకు కాదు. పొగాకు తయారు చేసే కంపెనీ కూడా ఆ దగ్గర నుంచి మేము వెళ్ళామన్నమాట. చూసారా, ఇది పొగాకు తోట. ఇదంతా కూడా చిన్న చిన్న తోట అనమాట. ఇప్పుడే స్టార్ట్ వేస్తున్నారు, స్టార్టింగ్ అనమాట. ఇదంతా పొగాకేనండి. ఎంత దూరం నుంచి వేస్తున్నారో తెలుసా, కొంచెం కొంచెం కాదు, చాలా ఎక్కువ మొత్తంలో ఇదంతా పొగాకు చెట్లే. అంటే ఇప్పుడే స్టార్టింగ్ ఒక వన్ మంత్ టూ మంత్స్ ఏమో అయ్యి ఉంటుంది వేసి అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇటు సైడ్ వచ్చి కొంచెం పెద్దదనమాట. అంటే ఇంకొక రొంత పంటకి దగ్గరలో ఉన్న పొగాకు తోట. సో చూసారా, మీకు అంత క్లారిటీగా లేకపోయినా కూడా అండి నేను వివరిస్తున్నాను కదా. ఇదంతా కూడా కొంచెం మధ్య తరగతిగా ఉన్న పొగాకు తోట. ఇదంతా కూడా పొగాకే. అసలు చాలా అందంగా ఉన్నిందండి పొగాకు తోటలను చూస్తూ ఉంటే, అందుకనే వీడియో తీసాను. ఇంకా మేమైతే చాలా చూసాం, కానీ మీకు కొద్దిగానే తీసాను వీడియో. కార్లో దిగి తీస్తే మళ్ళీ లేట్ అయిపోతుంది మేము వెళ్ళేసరికి, పిల్లలు కదా, ఇంకా ఎక్కడా దిగలేదన్నమాట. ఇంక ఇదంతా కూడా చెరువు అటండి.
ఇదంతా కూడా వాటర్ అన్నమాట. అక్కడున్న పొలాలన్నిటికీ కలిపి ఒక చెరువు అన్నమాట. ఇక్కడే నీళ్ళన్నీ స్టాక్ అవుతాయి. ఎంత పెద్ద చెరువు అంటే నెల్లూరు చెరువు కంటే కూడా చాలా పెద్దగా ఉంది. సో నెల్లూరు చెరువు అంటే ఇది నెల్లూరులో ఉంటుందండి. మేము నెల్లూరుని కొంచెం దాటేసి వచ్చేసాం, అంటే కావలి కావలి పైనే వచ్చేసాం అనమాట. సో మాది నెల్లూరు చెరువు మేము ఉండే దగ్గర. సో ఇక్కడైతే అసలు వాటర్ చూసారు ఎంత బాగున్నాయంటే, బర్రెలు కూడా కొన్ని కొన్ని ఉన్నాయండి. ఎంత ఇది పెన్నా నదికి కూడా కలుస్తుందన్నమాట. ఇది వే ఆఫ్ బ్రిడ్జ్ పైన మేము వెళ్తున్నాము. చాలా అందంగా ఉన్నిందండి. ఇది కూడా ఒక అందంలోనే కలిసిపోతుంది కాబట్టి నేను ఇది కూడా ఒక వీడియో అయితే తీశాను. సో చూసారు కదా, ఒక బ్రిడ్జ్ లాగా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పిల్లల్ని తీసుకొని వాటర్ దగ్గరికి పెద్దగా వెళ్ళలేము, కానీ మాకు ఇంకా టైం సెట్ అవ్వదు కదా గుడి దగ్గరికి వెళ్ళాలంటే. సాయంత్రానికి మళ్ళీ క్లోజ్ చేస్తారట. ఒక్క శనివారం మాత్రమే ఓపెనింగ్లో ఉంటుందంట గుడి. ఇది నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. అంతకుముందు నాకు ఆ గుడి గురించి అంత తెలీదు. పవర్ఫుల్ దేవుడు అని తెలుసు, చాలా బాగుంటుంది ఇవన్నీ తెలుసు, కానీ శనివారం మాత్రమే ఉంటుంది, మిగతా అప్పుడు కొంచెం క్లోజ్లో ఉంటుందని చెప్పేసి నాకు తెలియదు అనమాట. సో నిజంగా చూడండి ఎంత పెద్ద వాటర్ నది అనమాట ఇది. పెన్నా నదిలోనే ఇది కూడా కలిసిపోయింది. అసలు ఎంత పెద్దదంటే మేము వెళ్తూ ఉంటే వస్తుంది, ఒక టెన్ మినిట్స్ దాకా వస్తూనే ఉంది. అంత పెద్దదన్నమాట. ఇక్కడున్న పొలాలన్నిటికీ ఇదే స్టాకేజ్ ఆఫ్ వాటర్ అన్నమాట. మరి ఇన్ని పొలాలు పండాలంటే అన్ని నీళ్ళు ఉండాలి కదా. సో దగ్గరకైతే వచ్చేసాం కొండ దగ్గరికి. చూసారా, అదే కొండ మేము ఎక్కాల్సింది కాబట్టి మేము ఇంకా దగ్గరకు వచ్చేసింటాం. అమ్మయ్య, ఎప్పుడెప్పుడు దిగేస్తామా, ఎప్పుడెప్పుడు దేవుడి దగ్గరికి వెళ్తామా, కొండ ఎక్కుతామా అనేసి అనుకుంటూ ఉన్నాము. మొత్తానికైతే దగ్గరకు వచ్చేసాం. సో నెక్స్ట్ వీడియోలో మేము కొండపైన చాలా చాలా మంచి మంచి ప్లేసెస్ అయితే చూసాను. నా లైఫ్లో ఎప్పుడు చూడలేదు. ఇంకా దిగేసి స్టార్ట్ అవుతూ ఉన్నాము. కొండపైకి మేము ఎక్కాలన్నమాట. ఎక్కేటప్పుడు మా తిప్పలు, కొన్ని కొన్ని అందాలు, అసలు మధ్యలో నుంచి చూసిన కొన్ని కొండలు ఉన్నాయి, చాలా బాగున్నాయండి. తిరుపతి లాగే ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. చూసుంటారు కదా, ఇంతవరకు చూసుంటే మీకు నచ్చుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకెక్కడి నుంచి నెక్స్ట్ పార్ట్ అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను, అది కూడా ఖచ్చితంగా చూడండి, మీకు నచ్చుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు నా ఛానల్ని. ఇంకా మంచి మంచి వ్లాగ్స్.